శ్రీమాత్రే నమ్మ విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ హైందవ శంకారావం జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు విజయవాడలో ధర్మబద్ధమైన పెద్ద బహిరంగ సభ సభలో హైందవ డిక్లరేషన్ ప్రకటించిన విశ్వ హిందూ పరిషత్ అయోధ్య తరహాలు అన్ని దేవాలయాలు ఉండాలని ధర్మ ప్రచారం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని అందుకు ప్రభుత్వ సహాయ సహకారాలు ఉండాలని తెలియచేస్తూ చిన్నజీఆర్ స్వామి గారి హైందవ డిక్లరేషన్ ప్రకటన మన హిందూ సాంప్రదాయాలను దేవాలయాలను సంస్కృతులను మనకు మనమే కాపాడుకోవాలి అందుకు బాధ్యత మనమే హైందవ శంకారానికి అభినందనలు తెలుపుకుంటూ పూజ్య ధర్మాచార్యులు సనాతన ధార్మిక మార్గంలో మేమంతా సంగచ్చత్వం సంవదత్వం సంవో మనాంసి జానతా అన్న పద్ధతిలో కలిసి మెలిసి నడుస్తాం జై శ్రీరామ్ హిందూ దేవాలయాలపై సమాజముపై ధర్మముపై ఏ విధమైన దాడులు జరిగిన తక్షణము ప్రతిస్పందిస్తాం జై శ్రీరా అన్యాక్రాంతమైన ఆలయ ఆస్తులను తిరిగి ఆయా ఆలయాలకే చెందించటానికి తగిన రీతిలో పోరాడి ఆలయాలను రక్షించుకుంటాం జై శ్రీరా హిందూ దేవాలయాలతో నిరంతర సంబంధము సంపర్కము కలిగి ఉండి దేవాలయాలలో జరిగే అన్ని కార్యక్రమాలలో భక్తి శ్రద్ధలతో పాల్గొ హిందువులమైన మేమే నిర్మించుకున్నాము కనుక వాటిని ధర్మాచార్యుల మార్గదర్శనములో హిందువులమే యోగ్యమైన పద్ధతిలో నిర్వహించుకుంటాము పరిరక్షణ కోసం దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం జరుగుతున్న ఈ జాతీయ మహోద్యమంలో భాగస్వాముల అవుతాము మీరంతా అయ్యే ఉన్నారు ఇది నిరంతరము కొనసాగిస్తాము శ్రీరా కులము జాతి వర్గము ఆస్తి అంతస్తు వంటి తేడాలు లేకుండా దైవం ముందు అందరము సమానమే అన్న పూజ్యులైన ధర్మాచార్యులు బోధించిన మార్గములో సమతాభావముతో జీవిస్తాము జై శ్రీరా మత మార్పిడికి దారి దారితప్పిన బంధువులకు సరి అయిన అవగాహన కలిగి తిరిగి స్వధర్మాన్ని పాటించేటట్లు చేయటానికి మా కర్తవ్యాన్ని నిర్వహిస్తాము జై శ్రీరామ్ సనాతన వైదిక హైందవ ధర్మ పరిరక్షణ కోసం తను మన ధనములతో శ్రద్ధతో కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము की समस्त भक्त बृंद की जय श्रीमारायण